నిఖిల్ చీఫ్గా ఉన్నప్పుడు తన టీంలో గుర్తింపు రాలేదని కిరాకి సీత టీంలోకి వెళ్ళినప్పటి నుండి నైనిక, విష్ణుప్రియ, కిరాకి సీత వీళ్ళు ముగ్గురు కూడా మంచి క్లోజ్ ఫ్రెండ్షిప్ అయిపోయారు. ఒక టీమ్గా ఉండి అయితే ఏ ఒక్కరితో సంబంధం లేకుండా వాళ్ళను వాళ్ళే ఆట ఆడుకుంటూ ఫన్ చేసుకుంటూ కనిపించేవారు. కానీ ఇక్కడ Bigg Boss mid week elimination అంటూ లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న విష్ణుప్రియని, నైనికని, ఓమాదిత్యని షాక్ ఇచ్చేశారు. వీళ్ళు ముగ్గురులో ఒకరిని ఎలిమినేట్ అవబోతున్నారు. హౌస్ అంతా డిసైడ్ అయ్యి ఎవరిని పంపాలని అనుకుంటున్నారో చెప్పండి అంటూ అనేసరికి ఒక్కసారిగా నైనిక, కిరాకి సీత, విష్ణుప్రియ ఏడవకుండా ఉండలేకపోయారు. ఇంకా ఒకరిని ఒకరు హక్ చేసుకుని బోరిన ఏడ్చేశారు ముగ్గురు కూడా. ఇక్కడ వాళ్ళ సిచ్యువేషన్ అన్నది గతంలో గతంలో కన్నడ బిగ్ బాస్ చూపించిన సిచ్యువేషన్లా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్షిప్ ఎమోషనల్ అనేది ఏ సీజన్లో అయినా సూపర్ డూపర్ హిట్గా నిలుస్తుంది. అలానే ఈ సీజన్లో వీళ్ళు ముగ్గురు జంట అయితే బాగానే అనుకున్నాము. కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఓం ఆదిత్య ఎలిమినేట్ అవగా నైనిక అయితే సాటర్డే ఎపిసోడ్ రోజు స్టేజ్ పైన ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నైనిక, ఓమాదిత్య ఈ వారం ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.